హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారా, బాగున్నారా? నేనైతే సూపర్ అండ్ సూపర్గా ఉన్నారు. ఈరోజు మా వారు వచ్చేసి, మా సార్ ఏం చేశారంటే, మామూలుగా ఇంట్లోనే ఉన్నాం కదా, బయటికి వెళ్దాం అని అన్నారు. అయితే ఎక్కడికి అంటే నేనైతే మాల్కి అని అన్నాను. సరే మాల్కే తీసుకెళ్తాలే అని అన్నాడు. నేనైతే అప్పటికన్నాను, అదేంటి మాల్కి బైక్ మీద వెళ్ళడం ఏంటి అని అన్నాను. లేదు ఇక్కడే పక్కన ఒక మాల్ ఉందని చెప్పాడు. అయితే నేను నిజంగా అనుకొని మాలే అనుకొని వెళ్ళిపోతే అక్కడ చూస్తే పక్కన మాకు సుదర్శ మాకు మామూలుగా పార్క్ ఉంది, ఆ పార్క్ తీసుకెళ్ళాడు. నేనైతే ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు మాల్ అన్నావంటే, లేదు ఊరికే అన్నాను అని చెప్పేసి తీసుకొని వచ్చేసాడు. సరేలే ఏదో ఒకటి తీసుకొచ్చాడులే అని నేను కొంచెం ఫీల్ అయ్యాను. బట్ అత్తమ్మ ఏం చేసిందంటే ఇక్కడ లోపల తినడానికి బాగుంటాయని అది మిక్చర్ లాంటిది ఉంటుంది కదా, అది కొనేసుకుంది. అయితే అందులోకి వెళ్తే ఏమీ లేదండి, జస్ట్ ఇది మా ప మా పక్కన ఉంటుంది అన్నమాట. యావరేజ్ ఏం బాగోదన్నమాట. ఇంక సరేలే అని ఈవినింగ్ అలాగే వెళ్ళాము. పార్క్ అంటే ఏదో ఏదో ఉంటుందని అనుకోకండి, ఏముండదు. దీంట్లో ఎక్కువ లవర్స్ వస్తారన్నమాట. అండ్ నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఒకసారి మా వదిన వాళ్ళతో అక్కయ్య వాళ్ళతో ఒక్కసారి వెళ్ళాను టూ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఇప్పుడు వచ్చానన్నమాట. అది కూడా మా సార్ తీసుకొచ్చితే వస్ వచ్చాను. అత్తమ్మ నేను అలా తిరిగాం కానీ బోర్ అనిపించింది. ఇక్కడ వీళ్ళు ముస్లిమ్స్ అయితే మస్తు ఆడుకునే ఆడుకున్నారండి. ఇక నేనైతే అలా చూసుకుంటే వీడియో తీశాను. ఇంకా మనం ఏం చేస్తాం, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, అవి కొంచెం ఆడుకోవటానికి బాగుంటాయని అత్తమ్మ నేను అలా తిరిగేసాము. ఇంకా వెళ్ళిపోదాం ఏం చేస్తాం అని అంటే మా సార్ ఇంకా సరే వెళ్ళిపోదాంలే, మీకు నచ్చలేదా అంటే నచ్చలేదు, మమ్మల్ని మాల్ తీసుకెళ్ళమంటే ఇలా చేస్తావా అని అన్నాను. అది కూడా నేను వీడియో తీసుకోవడానికండి. అండ్ ఒక తమ్ముడు అన్నారు, మామూలుగా కామెంట్ చేశాడు, అక్క మీరు హైదరాబాద్లో ఉంటారు కదా, అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తే బాగుంటుంది, ఎప్పుడు ఇంట్లో కుకింగ్ ఇవేనా అని అడిగిండు. అయితే దీనికి చెప్పానన్నమాట, మా సార్కి చెప్తే తీసుకెళ్తలే అని అన్నాడు. అంటే ఇక్కడ మహేష్ బాబుది మాల్ ఉంటుందండి, మంచి మంచివి ఉంటాయి. బట్ నేనైతే ఆ మాల్ ఎప్పుడు చూడలేదు, ఏది కూడా చూడలేదు నేను ఇంతవరకు అయితే. అయితే తీసుకెళ్తానులే నెక్స్ట్ వీక్ తీసుకెళ్తాలే, ఒకసారికి ఇది మామూలుగా వీడియో తీసుకో, మీ సబ్స్క్రైబర్స్కి ఇదైనా ఏమవుతుంది అన్నాడు. ఇంకా నేను ఫీల్ అయ్యి వచ్చేసాను. ఇక్కడ ఏం చేసిండంటే ఫుడ్ తిందాం ఇంక ఇంటికి వెళ్ళి ఏం తింటాంలే అని అనేసి నన్ను అత్తమ్మని తీసుకొని వెళ్ళిండు. ఇంకా అత్తమ్మ నువ్వు ముందు నడువు అని చెప్పాను. నేను ఎక్కడ ఫీల్ అవుతానని అని చెప్పి ఇక తీసుకెళ్ళిండు అనమాట. లేకపోతే తీసుకుపోడు. ఇంకా మా సార్కి ఏమనిపించిందో తీసుకుపోయిండు అనమాట. అయితే ఇక్కడ అత్తమ్మ నడమంటే నన్ను ఇక్కడ కూడా వీడియో తీస్తావా అమ్మ అంటే, మామూలుగా తీస్తలే ఏం కాదు, ఇక్కడ ఇట్లా వచ్చినామని చెప్తామని అంటే, మొన్ననే తిన్నాం కదా మళ్ళీనా అని అన్నది. అత్తమ్మకి రెస్టారెంట్ ఫుడ్ అంటే ఎక్కువ నచ్చదు కదా, చెప్పాను కదా మొన్న చూశారు కదా. అండ్ ఇంక ఇక్కడ నిలబడి చూస్తుంది కూర్చోమంటే మా సారేమో వాష్రూమ్కి వెళ్ళిండు, వచ్చే వరకు ఆర్డర్ పెట్టమని అన్నాడు. నేనైతే పెట్టలేదు. ఆర్డర్ పెట్టమంటే ఏమో నాకైతే తెలియదు, నువ్వేం తింటావో, నేనైతే ఏదైనా తినేస్తా, అత్తమ్మ ఏం తింటుందో అంటే సరేలే అని చెప్పి నేను వస్తలే వెళ్ళు అని చెప్పాడు. మా అత్తమ్మ ఇక్కడ హాయ్ చెప్తుంది. ఇదైతే బాగుంటుందండి, ఎన్ విలేజ్ అంటారు ఈ రెస్టారెంట్, మా మా పక్కనే. ఇంకా ఇంకా కాసేపు కూర్చున్నాం. మా సారు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చి తినేసాం ఫుడ్ అయితే. నేను వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ కూల్ డ్రింక్ తాగుతుంది. కూల్ డ్రింక్ తాగేది వీడియో తీస్తే నవ్వుతుంది. థమ్స్అప్ అయితే తాగుతుంది. ఫుడ్ అయితే తినేసామండి, ఏం లేదు, జస్ట్ చికెన్ లాలీపాప్స్ తిన్నాము. అండ్ ఇంకా తర్వాత బిర్యానీ పెట్టించిండు. ఇంక ఇక్కడ వచ్చేసి కారు క్లీనింగ్కి ఇచ్చిండంట, బైక్ అక్కడ పెట్టేసి తీసుకొని వచ్చిండు. ఇంకా పక్కనే కదా అని కార్లో వెళ్ళిపోయాము. ఇంకొక మాట చెప్పాలండి, నా వాయిస్ వింటే నీరసంగా వస్తుంది అది ఇది అని కామెంట్ చేస్తున్నారు. నాకు మైక్ లేదండి, ఇంకా మామూలుగా ఫోన్లోనే రికార్డ్ చేస్తా. ఎంత గట్టిగా అరిచినా దీంట్లో మరి ఎందుకు వాల్యూమ్ అలా వస్తుందో నాకైతే తెలుస్తలేదు. కొంచెం ఏమనుకోకండి, నేను మైక్ తీసుకునేదాకా అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. కామెంట్ పెట్టినా కూడా పర్లేదు, ఇంకా ఏం చేస్తాం, అంతకన్నా బ్యాడ్ కామెంట్లు అయితే ఏం రాలేదులే. ఒక ఇద్దరు అలాగ పెట్టారన్నమాట, నీ వాయిస్ ఏంటి అంత నీరసంగా వస్తుంది అని అంటున్నారు. నేను గట్టిగానే చలాకీగా, నేనైతే గట్టిగానే మంచిగానే హుషారుగానే మాట్లాడతా, మీకు అట్లా అనిపిస్తుందేమో, ఇంకా నేనైతే ఏం చేయలేనండి, ప్లీజ్ ఏమనుకోకండి. ఓకే అండి, బాయ్ బాయ్. ఈ వీడియో.